ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మనము ఎరిమేలు బయలుదేరామండి. ఇక్కడ ఎరిమేలులో మనము వావర్ స్వామిని దర్శించుకోవాలి. ఆ వావర్ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇలాగా రంగులు పూసుకొని, వేషాలు వేసుకొని, తేటతుల్లి ఆడుకుంటూ, తప్పెట్లు ఉంటాయి ఇక్కడ. ఆ తప్పెట్లు వాయిద్యంలో తేటతుల్లి ఆడుకుంటూ ధర్మశాస్త్ర ఆలయం ఉంది. ఆ ధర్మశాస్త్ర ఆలయం దాకా ఇలాగా ఊరేగింపుగా వెళ్తాము. వెళ్ళేసి ఇక్కడి నుంచి మళ్ళీ మనము భిక్ష చేసుకొని, పూజ చేసుకొని, స్నానాలన్నీ అయిన తర్వాత ఇక్కడి నుంచి నీలకల్ అనే ఏరియా వస్తుందన్నమాట. అక్కడ వరకు మన యాత్ర బస్సు వెళ్తుంది. అక్కడ శివ టెంపుల్ అని ఉంటుంది. ఆ శివ టెంపుల్ ఏరియాలో పార్కింగ్లో బస్సు పెట్టేసి అక్కడి నుంచి మనము ఇరుముళ్ళు నెత్తిన పెట్టుకొని అక్కడి నుంచి మనం ఎక్కడ బయలుదేరుతామంటే పంబా నది వరకు. అంటే అక్కడి నుంచి మన వెహికల్ పోనివ్వరు అనమాట. అదే కేరళ గవర్నమెంట్ వెహికల్స్ ఉంటాయి, అంటే బస్సులే అక్కడ ఆర్టీసీ బస్సులు. ఆ బస్సులోంచి మనము పంబా నది వరకు తీసుకెళ్తుంది. అక్కడి నుంచి మనము పంబా నదిలో స్నానం చేసేసి పైన సన్నిధానానికి వెళ్తాము. ఇదంతా ఒక వీడియో తీసానండి, చూడండి మీకోసము. చాలా బాగొచ్చింది. మా వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకోసము ఎన్నెన్నో మంచి వీడియోస్ అన్నీ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము వెళ్ళినటువంటి యాత్రలో ఇంకా వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి, మంచి వీడియోనే వస్తుంది. ఇదిగో ఇక్కడ ఇదేంటంటే వావర్ స్వామి మసీద్ అనమాట. ఇప్పుడు మీకు అక్కడ కనిపిస్తున్నది. ఆ మసీదులో ఇలాగా చుట్టూ ఒక రౌండ్ తిరిగేస్తామన్నమాట. తిరిగేసి ఇక్కడ ఒక టెంకాయ కొట్టుకుంటాము. కొట్టుకొని ఇలాగా ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారనమాట. చిందు వేసుకుంటూ, అంటే దీన్ని తేటతుల్లి అంటారనమాట. ఇక్కడి నుంచి తేటతుల్లి ఆడుకుంటూ మనము ధర్మశాస్త్ర ఆలయం ఉంది ఇక్కడ, అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ దాకా ఇలాగా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది ఆనవాయితీ. అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్లో డైరెక్ట్గా ఇలాగ మనల్ని రానివ్వరు. అక్కడ ఏం చేయాలంటే మళ్ళీ మనము స్నానాలు చేసేసి మనం బస్ దగ్గర ఇరుముళ్ళకి హారతులు ఇచ్చుకొని పూజ చేసుకొని మనం మళ్ళీ ఫ్రెష్గా ఆ ధర్మశాస్త్ర ఆలయంలో దర్శనం చేసుకుంటే ఇక్కడితో మనము ఈ వావర్ స్వామి దర్శనము అండ్ ధర్మశాస్త్ర దర్శనము అయిపోతుంది. ఇది ఎరిమేలు అనమాట. కన్యస్వాములు ఉంటే ఖచ్చితంగా వెళ్ళాలి. కన్యస్వాములని కాదు, ప్రతి స్వామి ఎరిమేలులో వావర్ స్వామిని దర్శించుకొని తన దగ్గరికి రావాలని అయ్యప్ప స్వామి చెప్పిన ఆంక్ష అన్నమాట అది. దానికోసంగా అందరూ ఎవరైనా సరే అయ్యప్ప మాల వేసిన భక్తులు ఖచ్చితంగా ఈ వావర్ స్వామి టెంపుల్లో వావర్ స్వామి మసీదులో వావర్ స్వామిని దర్శించుకొని తరువాత అక్కడికి బయలుదేరతారు శబరిమలైకి. చూడండి, ఈ ఎలాగా మా బృందం అంతా ఎలాగా తేటతుల్లి ఆడుకుంటూ సరదాగా ఆనందంగా ఉత్సాహంగా ఆ తప్పిట్ల సహాయంతో ఈ ధర్మశాస్త్రాలయం దగ్గర వరకు ఎలా వెళ్తున్నారో మీకోసంగా ఆ ఒరిజినల్ ఆడియో పెట్టాను, చూడండి. ఇదిగో ఇదేను ధర్మశాస్త్ర ఆలయము. ఇక్కడ వరకు ఇలాగా చిందులు వేసుకుంటూ అంటే తేటతుల్లి ఆడుకుంటూ వస్తారు. ఈ మండలు, ఈ రంగులు, ఈ ఫేస్ మాస్కులు ఇవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. ఇవి చాలా కాస్ట్ అమ్ముతున్నారండి, ఎందుకంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కొంటారు కనుక. ఆ మండలు కూడా 100 రూపీస్కి 4-5 మండలు ఇస్తున్నారండి అంతేను. అయ్యేయో కొమ్మలు ఇంచేసి కత్తి స్వాములకి కత్తి, గంట స్వాములకి గంటలు, తర్వాత గద స్వాములకి గద్దలు, అలాంటివన్నీ కూడా ఇక్కడ రెంట్కి ఇస్తారు. తీసుకొని ఈ తేటతుల్లి ఆడేసిన తర్వాత షాప్ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయచ్చు మనము.
ఈ బాణం కూడా ఉంటాయి బాణాలు. ఇవైతే మనము తీసేసుకోవాలి, ఎందుకంటే కన్యస్వాములు ఈ బాణములను శరంగుర్తి అనే ఏరియా వస్తుంది. మనము పంబ నుంచి సన్నిధానం వెళ్ళే మధ్యలో శరంగుర్తి అని వస్తుంది. ఆ శరంగుర్తి దగ్గర ఈ బాణాలను గుచ్చాలన్నమాట కన్యస్వాములు. అందువల్ల తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇదో చెప్పాను కదా, అయిపోయిన తర్వాత అందరము ఫ్రెష్గా స్నానం చేసేసి ఇక్కడ అయ్యప్ప స్వామికి శరణాలు చెప్పుకొని పూజ చేసుకొని మనము బస్సులో ఇరుముళ్ళు ఉన్నాయి కదా, వాటన్నిటికీ హారతలు ఇచ్చుకున్నాము. తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరేసింది బస్సు. ఇది నీలక్కల్ అనే ఏరియా అనమాట. ఈ ఏరియాలో శివ టెంపుల్ అని ఉంటుంది. ఇక్కడ మన బస్సులన్నిటిని ఇక్కడ ఆపివేస్తారనమాట. ఇక్కడే పార్కింగ్ ఇస్తారు. ఇద్దో బస్సులో నుంచి దిగేశాక ఇక్కడ మనము మన ఇడుముడిని నెత్తిన పెట్టుకొని మన బస్సులోంచి దిగేస్తాము. ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటుంది ఈ నీలక్కల్లో. ఈ కేరళ గవర్నమెంట్ వాళ్ళదనమాట ఆ బస్సు. దాంట్లో నుంచి మనము పంబా నది వరకు వెళ్ళాలి. మన వెహికల్స్ని అక్కడికి పంపించరనమాట. ఇదో అందరమీ ఇలాగ ఇడుముళ్ళన్నీ కట్టుకొని బయలుదేరుతున్నాము. అందరము సామూహికంగా ఒకేసారి. ఇక్కడ చాలా కష్టంగా ఉంటుందండి క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు. ఈ బస్సు ఎక్కాలంటే మన గ్రూప్లోని అందరమీ ఒక బస్సు ఎక్కడం చాలా కష్టం అన్నమాట. బస్సులు చాలా వస్తూనే ఉంటాయి. ఒక బస్సు ఆగిన వెంటనే అందరూ తోచుకొని నెట్టుకుంటూ ఎక్కేస్తారు బస్సు. మనం మాత్రము మన బృందం అంతా ఎక్కేదానికి ఈసారి మాత్రం కొంచెం ఫ్రీగా ఉండింది. మా బృందం అంతా ఒకే బస్సులో ఎక్కాము. ఇద్దండి వచ్చేసాము మనము ఇక్కడికి. ఇదే పంబా నది అనమాట. ఇక్కడ కూడా చూడు చాలా క్రౌడ్ ఉంది. ఇది మేము డిసెంబర్ 21వ తేదీ అనమాట. ఈరోజు ఇక్కడ ఈ టైప్లో ఉందన్నమాట. చూడండి ఎంత 10 అనుకుంటా టైము. ఇప్పుడు 10:15 అలాగవుతుంది టైము. ఈ టయానికి మేము పంబా నదికి వచ్చాము. ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉందండి. చూడండి, మనము స్నానం చేసి ఇరుముళ్ళ కింద దించుకోవడానికి కూడా స్థలం బాగా ఎత్తుక్కుంటూ ఉన్నాము. ఒక్కోసారి మేము వచ్చినప్పుడు చాలా ఖాళీగా ఉంటుంది. లాస్ట్ టైం చాలా క్రౌడ్గా ఉండిందని ఈ టైము లాస్ట్ టైం అయితే డిసెంబర్ 25వ తేదీ వచ్చాము. అప్పుడు చాలా క్రౌడ్ ఎక్కువ అయిపోయి తొక్కిసలాట ఎక్కువ ఉండింది. అందుకని కొంచెం ముందుకు మార్చుకున్నాము, డిసెంబర్ 18 అనమాట. ఇప్పుడు కూడా క్రౌడ్గానే ఉందండి. ఈ అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చే భక్తులు మాత్రము పెరుగుతూనే ఉన్నారు. ఎప్పుడు ప్రతి ఏటా ఎక్కువ మంది పెరుగుతూనే ఉన్నారు. స్వామి అన్నట్టుగా కన్యస్వాములు ఖచ్చితంగా నా కొండకి వస్తారు, రాని రోజు నేను మ్యారేజ్ అదే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మాలికాపురత్తమ్మకు మాట ఇచ్చినట్టుగా ప్రతి సంవత్సరం కన్యస్వాములు ఖచ్చితంగా వస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ మాలికాపురత్తమ్మ కోరిక అయితే తీరటం లేదు స్వామికి. ఇద్దో చూడండి, ఇక్కడ మాత్రము పంబా నదిలో నీళ్లు మాత్రం మోకాళ్ళ లోతే ఉంటున్నాయి, అంతకంటే ఎక్కువ లోతుండవు.
చాలాసార్లు మాత్రం ఫుల్గా ఉంటాయి, ఎక్కువ సార్లు ఇలాగ ఉంటున్నాయి. చూడండి, అందరు కింద పనుకొని దొల్లుతున్నారు, ఎందుకంటే మునగలేకపోతున్నారు అన్నమాట. బాడీ మొత్తం ముంచాలంటే కష్టము, నాలాంటి వాళ్ళకి ఇంకా కష్టము. కింద పనుకొని నదిలో అటు ఇటు దొల్లుతూ స్నానం చేస్తున్నారు. ఇక్కడ పంబా నదిలో స్నానం చేశాక మెట్లు ఎక్కడానికి స్టార్ట్ చేస్తాం అన్నమాట. స్టార్టింగ్లో కన్నిమూల మహాగణపతి ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనము టికెట్స్, ఆన్లైన్ టికెట్స్ తెచ్చుకున్నాం కదా, అవి స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేయించుకొని పైకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు కేరళ గవర్నమెంట్ బాగా స్ట్రిక్ట్గా ఉంది, పోలీసులు వాళ్ళంతా. ఇద్దండి స్టార్టింగ్ మనం మెట్లు ఎక్కేటప్పుడు ఇక్కడ అయ్యప్ప స్వామి చిన్నప్పుడు ఇక్కడ పందల రాజుకి దొరుకుతాడు కదా, ఆ సన్నివేశాన్ని ఇక్కడ బొమ్మల రూపంలో క్రియేట్ చేసి పెట్టి ఉన్నారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. చిన్న బాలుడిలాగే కనిపిస్తున్నాడు చూడటానికి, వీళ్ళు మనుషుల్లాగే ఉన్నారు. చూడండి ఎంత బాగుందో. కాకపోతే మా బృందం వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతున్న లోపల నేను బాగా తీయలేకపోయాను. పైన కెమెరా అలౌడ్ లేదు. ఇంతకుముందు పైన కూడా కెమెరా తీసుకునే వాళ్ళమే మొత్తం. ఇప్పుడు స్ట్రిక్ట్ చేసేసారు, లోపల కెమెరా వాటర్ రాదని చెప్పేసి మైక్లో చెప్తూ ఉన్నారు. అది కేరళ గవర్నమెంట్ వాళ్ళు హైకోర్టు తీర్పిచ్చిందంట, వాడకూడదనేసి. దర్శనం అయిపోయిన తర్వాత మా గురుస్వామి మా యొక్క ఇరుముళ్ళను ఇప్పుతూ ఉన్నాడు. అందువల్ల ఇంతకు ముందు అయితే నేను లోపల కూడా బాగా వీడియో తీసాను. లాస్ట్ ఇయర్ వీడియోలో చూడండి, పైన సన్నిధానంలో కూడా చాలా క్లిప్స్ ఉంటాయి. ఈ సంవత్సరం మాత్రము కెమెరా not allowed అనమాట. మీరు 18 మెట్ల దగ్గర కానీ, మాలికాపురత్తమ్మ దగ్గర కానీ, సన్నిధానంలో కానీ వీడియో కానీ తీసినట్లయితే మీకు కఠినమైన చర్య తీసుకుంటారు, హైకోర్టు తీర్పిచ్చింది అని చెప్పేసి శిక్ష వేయబడును అనేసి మైక్లో చెప్తూ ఉన్నారు. అలాగ చెప్పినప్పుడు మనము దాన్ని ధిక్కరించకూడదు కదా, అందువల్ల మనం వీడియోలు తీయలేదు. ఇదో చూడండి, నెయ్యి టెంకాయ కొడుతున్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రము మా ఎవరి టెంకాయలు కూడా నెయ్యి మాత్రం గడ్డకట్టలేదు. ఎందువల్లంటే ఆ నెయ్యి ఏదో సమ్ ప్రాబ్లం లాగుంది. అందరి ఎవ్వరీ కట్టలేదు మా బ్యాచ్లోని. ఇలాగా అయిపోయిందండి మాది ఇరుముడి. ఇద్దండి ఇక్కడ హోమం ఉంటుంది కదా, నెయ్యి టెంకాయలు కొబ్బరి చెప్పులు అన్నీ ఆ హోమంలో వేస్తారు. Thank you watching for Venkat don.